Hello friends, welcome to our channel. ఈరోజు మన టాపిక్లో అయితేనండి మొత్తం 4 విషయాల గురించి అయితే చర్చించుకుందామండి. మొట్టమొదటిగా AP విద్యా వ్యవస్థలో అయితే అతిపెద్ద మార్పు అయితే రానుందండి. ఈ మార్పు ఆధారంగా 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు అందరినీ కలిపి ఒకే స్కూల్లో అయితే పెట్టడం జరుగుతుందండి. మరి అక్కడ ఉన్న టీచర్ల సంగతి ఏంటి అనేది రెండో విషయం. ఇంతకీ DSC ఉన్నట్ట లేనట్ట అనేది మూడో విషయం. అలాగే ప్రజెంట్ ఉన్న junior colleges, I mean high school plus యొక్క పరిస్థితి ఏంటి అనేది ఈ 4 టాపిక్ల గురించి ఇవాళ అయితే డిస్కస్ చేద్దామండి ఒక 2 minutes. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి నాకు తెలిసిన కొంతమంది టీచర్ల ద్వారా, అలాగే కొంతమంది విశ్లేషణ చేసే వాళ్ళ ద్వారా, కొంతమంది నా పర్సనల్గా గైడ్ చేసే వాళ్ళ ద్వారా, అందరి ద్వారా తెలుసుకొని సో ఆ యొక్క అభిప్రాయాన్ని మీకు చెప్పడం అయితే జరుగుతుందండి. ఇది పూర్తిగా కరెక్ట్ అని నేను చెప్పట్లేదండి, నేను తెలుసుకున్న విషయాన్ని నేను మీకు అప్డేట్ ఇస్తున్నాను. సో దీని మీద ఏదైనా మీకు అవగాహన ఉంటే ఖచ్చితంగా అది కరెక్ట్ అయినా రాంగ్ అయినా కామెంట్లో అయితే తెలపండి. ఇంకా డైరెక్ట్గా AP విద్యా వ్యవస్థలో మార్పు గురించి మాట్లాడుకుందామండి. ప్రజెంట్ ఉన్న జనరేషన్ ప్రకారం అయితేనండి ప్రతి స్కూల్లో కూడా హై స్కూల్లో 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు అయితే క్లాసెస్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుందండి. దీనికి కారణం ఏంటంటే గత కాలంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల్లో ఎడ్యుకేషన్ నాలెడ్జ్ మంచిగా పెంచడం కోసం CBSE సిలబస్ని తీసుకురావడం కోసం ఒక బిల్లునైతే ఆమోద చేశారండి. దానివల్ల 3, 4, 5వ తరగతి పిల్లలు ఏంటంటే డైరెక్ట్గా హై స్కూల్లో అయితే యాడ్ అవ్వడం అయితే జరిగిందండి, దగ్గరలో ఉన్నటువంటి స్కూల్లో. దీనివల్ల జరిగిన విషయం ఏంటంటే వాళ్ళకి ఎస్జిటీలు కాకుండా డైరెక్ట్గా ఎస్ఏ స్టాఫే వచ్చి, I mean పెద్ద తరగతులు చెప్పే స్టాఫ్ డైరెక్ట్గా వచ్చి వీళ్ళకైతే క్లాసెస్ అనేవి చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత అయినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా 1వ తరగతి నుంచి కూడా డైరెక్ట్గా 10వ తరగతి వరకు ఒకే స్కూల్లో పెట్టాలి అన్న ఆలోచనలు అయితే ఉన్నారండి. సో దీనికి సంబంధించినటువంటి మ్యాటర్ ఏదైతే ఉందో అది నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, అందులోకి వెళ్ళి మీరు ఒకసారి చూడండి అండి. సో ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు అంటేనండి, సో వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే రీసెంట్ టైంలో జరిగినటువంటి స్కూల్స్కి ఇన్స్పెక్షన్గా వెళ్ళినప్పుడు లేదంటే సర్వేలో ఏం తెలియదంటే డైరెక్ట్గా ఎస్జిటీలు అయితే 1 నుంచి 5 వరకు ఒక టీచరే చెప్పడం వల్ల వాళ్ళకున్న నాలెడ్జ్ ఒకలా ఉంటుంది. అలా కాకుండా అదే డైరెక్ట్గా వీళ్ళు ఎస్ఏ టీచర్స్ అంటే ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క టీచర్ వెళ్ళి చెప్పడం వల్ల ఈ 3, 4, 5 తరగతి పిల్లల్లో చాలా మార్పులు వచ్చినాయి. కాబట్టి వీళ్ళల్లో ఎడ్యుకేషన్ మీద మంచి అవేర్నెస్ తీసుకురావాలంటే డైరెక్ట్గా 1వ తరగతి నుంచే మనం స్కూళ్ళల్లో కనుక హై స్కూల్లో కనుక పెట్టే లెక్కైతే వాళ్ళు అయితే మంచి టాలెంట్ వస్తుంది అన్న ఆలోచన అయితే పెట్టడం జరిగిందండి. ఇంతకీ స్కూల్స్ అనేవి మొత్తం 3 రకాలుగా ఉంటుందండి. మొట్టమొదటి FS అండి, ఫౌండేషన్ స్కూల్. ఇందులో 1వ తరగతి నుంచి 2వ తరగతి వరకు అయితే క్లాసెస్ చెప్తారు. రెండోది BPS అండి, బేసిక్ ప్రైమరీ స్కూల్. ఇందులో 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు అయితే క్లాసెస్ అయితే చెప్తారు.
మూడోది వచ్చేసరికి HS అండి, హై స్కూల్. ఇందులో 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు అయితే క్లాసెస్ అనేది కండక్ట్ చేస్తారండి. అదేవిధంగా మోడల్ ప్రైమరీ స్కూల్స్ కూడా ఈ మధ్య రీసెంట్గా స్టార్ట్ అయినవి, అవి కూడా సక్సెస్ అవుతున్నాయండి. ఇంతకీ 1, 2, 3, 4, 5 తరగతులు కూడా డైరెక్ట్గా హై స్కూల్ వాళ్ళతో కలపడం వల్ల కొన్ని సమస్యలు అయితే వచ్చినాయండి. ఇంతకీ ఏంటంటే ఆ సమస్యలు, రీసెంట్ టైంలో పెట్టినటువంటి 3, 4, 5 తరగతులకి ఎస్జిటి టీచర్ని ఎవరు వేయలేదు. ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళే వీళ్ళు చెప్పడం వల్ల సో మిగతా పిల్లలకి సరైన నాలెడ్జ్ ఇవ్వలేకపోతున్నారు అన్న ఒక మాట కూడా ఉందండి. సో అది ఎంతవరకు వాస్తవమో లేదో మీ దగ్గరలో ఉన్నటువంటి స్కూళ్ళలో వెళ్ళి ఒకసారి తెలుసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ డైరెక్ట్గా ఉన్న వాళ్ళని తీసుకొస్తే వీళ్ళకు కూడా ఎస్జిటీలు వస్తారా, లేదంటే ఎస్ఏ వాళ్ళతోనే క్లాసులు కండక్ట్ చేస్తే ఏమవుతుంది? సో దీనివల్ల చాలా మైనస్ ఏర్పడుతుంది. పెద్ద తరగతి పిల్లలకి ఏంటంటే పాఠాలు చెప్పలేకపోవచ్చు, లేదంటే చిన్న పిల్లల్ని వదిలేసి వీళ్ళు డైరెక్ట్గా పెద్ద తరగతి వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే ఎడ్యుకేషనల్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది అని విశ్లేషకులు అయితే ఆరోపిస్తున్నారండి. కాబట్టి ఒక్కసారి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు దీని మీద కొంచెం ఆలోచించాలండి. ఎందుకంటే మీ అడ్మినిస్ట్రేషన్ అనేది చాలా బాగుంటుందండి. పై క్లాస్ నుంచి లో క్లాస్ వరకు ప్రతి ఒక్కరిని కరెక్ట్గా ఉపయోగిస్తారండి మీ అడ్మినిస్ట్రేషన్లో. కాబట్టి అటువంటి మీరు ఈ నిర్ణయం తీసుకున్నారంటే ఏదో రీజన్ ఉంటుంది. కానీ బట్ ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అది మీరు ఆలోచించుకొని ముందుకు వెళ్తే బాగుంటుందండి. ఇంకొంతమంది ఏమంటున్నారంటే గత కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేసినటువంటి బిల్లు ఆధారంగా ఎడ్యుకేషన్ బిల్ అనేది ఎప్పుడు బ్యాక్ వెళ్ళదండి. సో అలా బ్యాక్ వెళ్ళే లెక్క అయితే వచ్చే ఫండ్స్ అనేవి ఆగిపోతాయి. కావాలంటే ముందుకైతే వెళ్ళొచ్చు, అంటే ఇంకొన్ని స్కూల్స్ ఇంకొన్ని క్లాసెస్ యాడ్ చేసుకుని ముందుకెళ్తే బిల్లు పెరిగే అవకాశం ఉంటుంది. సో ఈ ఉద్దేశంతో గవర్నమెంట్ ఇప్పుడు ఆలోచిస్తుందేమో, అందుకని అలా చేశారు అని కొంతమంది అయితే ఆరోపిస్తున్నారు. ఇది ఎంతవరకు నిజమో కాదనేది ఆ దేవుడికి మీకే తెలియాలండి. కాబట్టి హై స్కూల్లో ఉన్న టీచర్స్ దీన్ని కరెక్ట్గా మేనేజ్ చేయగలుగుతారా లేదా, లేదంటే ఎస్జిటీలు అక్కడికి వెళ్తారా లేదా, అదేవిధంగా నర్సరీలో ఉన్నటువంటి స్కూల్ పిల్లల పరిస్థితి ఏంటి, ఒకవేళ కనుక 1వ తరగతి నుంచి కూడా 5వ తరగతి వరకు హై స్కూల్లోకి వెళ్ళిపోతే అక్కడ ఉన్నటువంటి రూమ్స్ సరిపోతాయా లేవా, మరి ప్రజెంట్ ఉన్నటువంటి board school MPP school యొక్క పరిస్థితి ఏంటి, ఆ స్కూల్ని దేనికి వాడతారు, లేదంటే లోకల్గా ఉన్న వాళ్ళు ఎలాంటి అనర్థాలకు యూజ్ చేసే కార్యకలాపాలుగా యూజ్ చేస్తారు అనేది కూడా ఒక పాయింట్ రేజ్ అవుతుందండి. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని అన్ని విధాలుగా ముందుకెళ్ళేలా చూడండి. సో మా పర్సనల్ అభిప్రాయం ఏంటంటే ఇంతకుముందు హై స్కూల్ అంటే 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నట్టు, ఎలిమెంటరీ స్కూల్ అంటే 1 నుంచి 5 వరకు ఉన్న విధంగా చేస్తే బాగుంటుందని మా అభిప్రాయం అండి. సో ఆ విధంగా అయితేనే ఎస్జిటీలకి ఇటు ఎస్ఏ టీచర్లకు కూడా చాలా బాగుంటుందండి. మరి ఇంతకీ DSC ఉన్నట్ట లేనట్ట అంటే కొంతమంది విశ్లేషణ ప్రకారం ఏంటంటే DSC అనేది ప్రస్తుత కాలంలో లేనట్టేనే చెప్పాలండి. ఎందుకు అంటే ఇప్పుడు ఉన్న టీచర్స్కే శాలరీస్ అనేవి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. రిటైర్ అయ్యే వాళ్ళు కూడా చూసుకుంటే చాలా ఆ అమౌంట్ అనేది చాలా ఎక్కువ వస్తుంది కాబట్టి చాలా చాలా ఇబ్బందిగా ఉంది. కొత్తగా DSC తీసి వాళ్ళకి శాలరీలు ఇవ్వడం అనేది ఆలోచించాల్సిన విషయమే. ఒకవేళ DSC తీసినా ఎవరో ఒకరు కోర్టులో వేస్తే, కేసు వేస్తే అది కోర్టులో రన్ అవుతూ ఉంటే ఆ నోటిఫికేషన్ అనేది ముందుకు వెళ్తూ ఉంటుంది. సో ఈ విధంగా చూసుకుంటూ ఉంటే DSC కూడా ప్రజెంట్లో లేనట్టే అని అంటున్నారండి. కాబట్టి దీని మీద కూడా మన గవర్నమెంట్ ఏదైతే ఉందో అది ముందుగా త్వరగా క్లారిటీ ఇచ్చేస్తేనండి, సో ఆ మెగా DSC full stop పెట్టేసి అది కూడా ముందుకు వచ్చేస్తే ఇంకా హ్యాపీగా ఉంటుందండి.
మరి ప్రజెంట్ ఈ బిల్లు కనుక ఓకే అయిపోతే 1వ తరగతి నుంచి కూడా హై స్కూల్కి వెళ్ళిపోతుంది కాబట్టి ఇప్పుడు మనకి ఎస్జిటీలు అందరికీ ప్రాబ్లం ఏర్పడేటట్టు ఉందండి. సో అదేవిధంగా ఈ నోటిఫికేషన్లో ఎస్జిటీల పోస్టులు ఉంటాయా ఉండవా, లేదంటే నెక్స్ట్ రిలీజ్ చేసే నోటిఫికేషన్లో కూడా ఎస్జిటీలు ఉంటాయా ఉండవా అనే దాని మీద కూడా మన గవర్నమెంట్ ఏదైతే ఉందో అది ఒక క్లారిటీ ఇస్తే అందరికీ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందని అందరూ కోరుకుంటున్నారండి.
మరి అదేవిధంగా జూనియర్ స్కూల్స్ అండి. సో ఇప్పుడు కొన్ని స్కూల్ చూసుకున్నట్లయితే ఆ స్కూల్లో హై స్కూల్ ప్లసెస్ కూడా కండక్ట్ చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఆ స్కూల్ కూడా ఒకటి తరగతులు కూడా ఇచ్చేసే లెక్క అయితే 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, inter first year second year. దీన్ని చూసి కొంతమంది ఏమంటున్నారంటే ఇది హై స్కూల్ ప్లస్సా లేదా జూనియర్ కాలేజా లేదంటే కూటమి స్కూలా అని కూడా అంటున్నారండి. సో ఇది తప్పుగా ఎవరు అర్థం చేసుకోమాకండి. సో ఇక్కడ జరిగిన విషయాన్ని నేను మీకు అవేర్నెస్ కోసం చెప్తున్నానండి. సో ఎడ్యుకేషన్ పరంగా హెల్త్ పరంగా బాగుంటే మన AP గ్రోత్ కూడా చాలా ముందుకు వెళ్తుందండి. సో ఎడ్యుకేషన్ కరెక్ట్గా ఉండి హెల్త్ కరెక్ట్గా ఉంటే మనకు అన్ని విధాలుగా హెల్ప్ అవుతుందండి. కాబట్టి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు, అలాగే విద్యాశాఖ మంత్రి గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు, మీరందరూ ప్రతిదీ కొంచెం మనసులో పెట్టుకోనండి, మన ఏపీని అయితే ముందుకు తీసుకెళ్ళండి. ఈ స్కూల్ పిల్లల్ని ఇందులో యాడ్ చేసే విషయంలో, అలాగే మెగా DSC విషయంలో, అలాగే జూనియర్ కాలేజీల యొక్క పరిస్థితి ఏమిటి అనే విషయంలో కొన్ని చోట్ల అయితే జూనియర్ కాలేజీ తీసేద్దాం అనుకున్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అనే దాని మీద కూడా మీరు బాగా చర్చించి ముందు ముందు స్టెప్ తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో దీని మీద మీ అభిప్రాయం ఏదైనా ఉంటే వ్యూవర్స్ అందరూ కామెంట్లో అయితే పెట్టండి అండి. సో నా అభిప్రాయం అయితేనండి, సో ఎప్పట్లాగే 1 నుంచి 5 వరకు ఎలిమెంటరీ స్కూలు, 6 నుంచి 10 వరకు హై స్కూలు, సపరేట్గా ఇంటర్మీడియట్ స్కూలు. ఒకవేళ ఆ ఇంటర్మీడియట్ కూడా హై స్కూల్ ప్లస్గా అయితే యాడ్ చేసినా బాగానే ఉంటుందని, బట్ ఫస్ట్ క్లాస్ వాళ్ళని తీసుకొచ్చి ఇందులో పెట్టడం అనేది కరెక్ట్ కాదేమో అని నా అభిప్రాయం అండి. దీనివల్ల సరైన విద్య వాళ్ళకి వెళ్ళదు అనుకుంటున్నానండి. అదేవిధంగా DSC కూడా క్లారిటీ ఇవ్వమని కోరుకుంటున్నాను.
కాబట్టి అందరూ మీ నిర్ణయాన్ని, మీకున్నటువంటి అప్డేట్ని కామెంట్లో అయితే పెట్టండి. Thank you.